యోగేంద్ర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం భుజభుజ nellore శేషు ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు కరస్పాండెంట్ బి శేషు ఆధ్వర్యంలో యోగా మాస్టర్ పెంచలయ్య సారథ్యంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం స్కూల్ పిల్లలు మరియు సీనియర్ సిటిజన్ సభ్యులు పాల్గొని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాభినేత్రి నటి వాణిశ్రీ విచ్చేయడం జరిగింది. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు భాస్కర్ రెడ్డి సార్, వేణు, జయప్రకాష్ తదితరులు పాల్గొని సినీ నటి వాణిశ్రీ దంపతులకు ఘనంగా శాల్వలతో బొకేలతో సన్మానించడం జరిగింది. అనంతరం యోగా మాస్టర్ పెంచలకి భాస్కర్ రెడ్డికి వాణిశ్రీ మేడం చేతుల మీదుగా ఘనంగా సత్కరించడం జరిగింది.
శశికళ మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శశికళ మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శశికళ మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రసూల్ గారిని కూడా రమ్మంటున్నాను.
ఇదిగో అక్క, ఇదిగో అట్లా పట్టుకోండి, అట్లే అట్లే ఉండండి అన్న. అది జరుగు కూడా అట్లా జరగండి, ఉండండి, అట్లే ఉండండి.
చూడండి, అదేవిధంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మీకేస్తున్నారు సార్ చెన్ని రమణన్న గారు భాస్కర్ రెడ్డి గారికి చిన్న సెలవు.
తర్వాత డాక్టర్ కరుణాకర్ గారు, తర్వాత డాక్టర్ కరుణాకర్ గారు, తర్వాత సిహెచ్ భాస్కర్ రెడ్డి గారు, తర్వాత బద్దిపూడి నరసింహగిరి గారు, తర్వాత జన్ని రమణన్న గారు, తర్వాత జయప్రకాష్ గారు. ఉన్నాయి ఇంకోటి ఉంది. Thank you. తర్వాత కళాభినేత్రి వాణిశ్రీ గారు.
కాన్సన్ట్రేషన్ చేయండి. ఆసనాలతో శరీరాన్ని, ధ్యానం ద్వారా మనసుని మన ఆధీనంలో ఉంచుకోవచ్చు. శరీరం చెప్పినట్టు మనసు వినకూడదు, మనసు చెప్పినట్టు శరీరం వినాలి. Up down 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 relax. Guru Vishnu, ఓం గురుదేవో మహేశ్వరః, ఓం గురు సాక్షాత్ పరబ్రహ్మ, ఓం తస్మై శ్రీ గురవే నమః. మీరు అక్కడ గుండె వాళ్ళు కూడా అందరూ సాధన చేయొచ్చు, మీకు ఇబ్బంది లేదు. ప్రాణాయామం ధ్యానం చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే ప్లీజ్, కొంచెం మనం మెడిటేషన్. రెండు చేతులు చిన్ముద్రలో, అందరూ రెండు చేతులు, హ్యాండ్స్ రెండు చేతుల్ని డౌన్. వన్, అందరూ చక్కగా బాగా చేస్తున్నారు. పాదాలు రెండు close. One two three four five six seven eight nine ten nine eight seven six five four three two one zero. Relax. Close.
బాగా గాలి తీసుకున్నాం. శ్వాస తీసుకోవాలి, వదలాలి. ఆసనంలో ప్రతి ఆసనంలో శ్వాస తీసుకుంటూ ఉండాలి, వదులుతూ ఉండాలి. బ్యాక్ పెయిన్కి ఒక అస్త్రంలాగా పనిచేస్తుంది. చాలా చక్కగా బాగా చేస్తే relax, relax, eight, up, three, two, one, relax. చక్కగా బాగా చేశారు. అప్. అందుకనే అన్నారు ఆరోగ్యానికి ఆసనాలు శాసనాలు అంటారు. మన బాడీలో వంద సంవత్సరాలను కూడా ముందుకి ఆయుష్ని డౌన్ చేస్తుంది. ఏం చేయలేమనుకున్న వాళ్ళని, ఏం కూర్చోాలనుకున్న వాళ్ళు దాన్ని.
నాటి నేటి భావితరాలకు కూడా ఆదర్శవంతమైన కథానాయిక కళాభినేత్రి శ్రీ వాణిశ్రీ మేడం గారు, ఆమె రాకతో కూడా యోగాంధ్ర కార్యక్రమంకి విశిష్టమైనటువంటి శోభను సందర్శించుకున్నది. కాబట్టి మేడం గారికి స్వాగతం చెప్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, thank you very much. ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను ఇందాక చెప్పాను మీకు, చెన్నై నుంచి ఒక్క యోగా ప్రోగ్రాంకి రావడం అనేది మనం ఎన్నిసార్లు ఆమెను మనం గుర్తు తెచ్చుకున్న ఒక్క యోగా మీద అభిమానం, మన మీద గౌరవంతో వచ్చారు. మరొకసారి మీ అందరూ ఆమెకి కృతజ్ఞతలు మనం తెలియజేద్దాం. ఆ యోగా మీద భావన ఉంటే కానీ ఇంత దూరం రారు. పెళ్ళిళ్ళకి వస్తారు, ఫంక్షన్లకు వెళ్తుంటారు, సహజం అది. ఎక్కడికెక్కడికో వెళ్ళొచ్చు. ఒక్క యోగా మీద అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారంటే దాని భావన ఎలా ఉంది చూడండి. కాబట్టి మీరు కూడా లైఫ్లో మీ ఆరోగ్యానికి యోగా అనగానే శరీరం ఆత్మ రెండు కలయిక. ఈ రెండు కలిపేదానికి శరీరం ఆరోగ్యం ఒకటే కాదు. మరి మేడం గారిలో ఒక ఋషి ఉన్నాడు. నేను ఇప్పటి నుంచే కాదు, నా పరిచయంలో ఆమె బయటికి కనపడగానే ఆమెలో ఒక ఋషి ఉన్నారు. అది నాకు డైలీ మేము మాట్లాడుతుంటాం కాబట్టి తెలుస్తుంది. ఒక సినీ ఫీల్డ్లోనే కాదు, ఒక ఆధ్యాత్మికంలో, ఒక శరీరానికి సంబంధించింది అన్ని రకాలు ఇప్పుడు మీరు కొన్ని చూశారు. ఇవన్నీ బాగా జ్ఞానం ఉంటే, యోగ సాధన ఉంటే వాళ్ళకి మాత్రమే ఇలాగా ఈ టాపిక్ వస్తుంది. మరి సమయం చాలా అయిపోయింది. మీ అందరికీ ఓపికగా ఇంత దూరం ఉన్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఒక రెండు మూడు ఆసనాలనే మనం యోగా యోగా డే అంటే యోగా చేయాలి కాబట్టి మనం ఇంతవరకు సమయం కేటాయించాం. కూర్చొని ఒక రెండు, నిలబడుకొని ఒక రెండు చేద్దాం చక్కగా. తర్వాత మనకి కార్యక్రమం చూసుకుందాం. రెడీ, అందరు చక్కగా కూర్చోండి ప్లీజ్.
యోగా దిన శుభాకాంక్షలు. పిఎంపి అసోసియేషన్ వారి శేషు స్కూల్లో ఇవాళ యోగా డే జరుపుకున్నారు. నాకు యోగా అన్నా యోగా మాస్టర్లన్నా చాలా, అంటే వాళ్ళు దేవుడి తర్వాత మనిషి ఆరోగ్యాన్ని డాక్టర్లు చూస్తారు. అసలు ఏమీ రాకుండా ఉండడానికి యోగా మాస్టర్ చాలా అవసరం మనకి. యోగా మాస్టరు యోగా మాత్రం చెప్పకుండా చెప్పి వెళ్ళిపోకూడదు, వారు ఆహారం కూడా చెప్పాలి. పొద్దున ఏం తీసుకోవాలి, మధ్యాహ్నం ఏం తీసుకోవాలి, సాయంకాలం ఏం తీసుకోవాలి. ఆ సాయంకాలం ఏడు గంటల లోపల తర్వాత మనం ఏమి తినకూడదు, మంచినీళ్ళు, మజ్జిగ అలా చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుందని వారు చెప్పాలి, నేను చెప్పకూడదు. ఈ సందర్భాన్ని ఆయన చెప్పారు. ఎప్పుడో మేము పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నాం, పోతున్నాం, కలుస్తున్నాం. నేను ఎప్పుడు పెంచల కోనకు వచ్చినా అక్కడికి వెళ్ళి ఒక సంఘంలో పెంచలయ్య గారిని కలిసి మాట్లాడతాను, లేకపోతే ఆయన అక్కడికి వస్తారు. యోగా మమ్మల్ని కలిపింది, అది చాలా గొప్ప యోగం ఆయనకి. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కలిసేలా చేసింది ఏదది? యోగా. అంటే యోగా భగవంతుడు అనమాట. మీరు ప్రజలతోటి మమేకం అయిపోతారు. ఆయనకి అందరూ తెలుసు, ఇప్పుడు ఎస్పీలు తెలుసు, డిఎస్పీలు తెలుసు, కమిషనర్లు తెలుసు, పెద్ద పెద్ద డాక్టర్లు తెలుసు ఆయనకి. మాకెవరు తెలీదు, ఎందుకంటే ఆయన యోగా కలిపింది. యోగా వల్ల అందరికీ మంచిగా జరుగుతుంది. యోగాభ్యాసం ఈ రోజున యోగా డే అని కాదు, ప్రతిరోజు మీకు యోగా డే అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. పెద్దవాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి నేను చెప్పేది ఏంటంటే, మనకి ఏం పని ఉంది అని ముడగ తీసుకుని పడుకోకుండా పని అయిపోయిన తర్వాత సాయంకాలం ఇట్లాగా ఒక యాభై సార్లు అనండి, ఇంతే, కూర్చునే, మీరు నడవద్దు, ఏం చేయొద్దు, ఇట్లాగా. నాకు దానివల్ల చాలా మంచి జరిగింది. నేను జాపనీస్ ఒక మాస్టర్ని వాళ్ళు చెప్పారు నాకు, అది నేను యూట్యూబ్లో చూశాను. ఇది చేయడం వల్ల మనసు ఒకటే కాదు, బలం కూడా సమకూరుతుంది. మనం చేసే పనుల్లో పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత చేతిలో నుంచి జారిపోతుంటాయి ప్రతి వస్తువు. ఒక పేనా తీసుకుంటే అది జారి కింద పడుతుంది, ఒక ఫోన్ తీసుకుంటే జారి పడుతుంది. ఈ జారి పడ్డాలు లేకుండా ఇట్లా చేయడం వల్ల మీకు ఆరోగ్యం మాత్రమే కాదు, మంచి చెడు రెండు కూడా కూర్చుని ఆలోచించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు యోగాని యోగాల అంటే యోగా డే మాత్రమే కాకుండా ప్రతిరోజు మీకు యోగా డే అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ ఈ సందర్భంగా నేను నెల్లూరుకి రావడం జరిగింది. ముఖ్యంగా నేను వచ్చింది పెంచలయ్య గారి కోసమే. ఆయన పాపం పదిహేను సంవత్సరాల నుంచి ఎక్కడో ఒక దగ్గర చేస్తూనే ఉన్నారు. అంటే లాక్డౌన్ తర్వాత మనకి కరోనా వచ్చిన తర్వాత కలవల. అంతకుముందు సంగంలో చేశాము, చాలా చాలా చోట్ల చేశాము. లాక్డౌన్ తర్వాత ఇదే నేను రావడం. నాకు యోగా అంటే చాలా ఇష్టం. యోగా నన్ను ఒక మనిషిని చేసింది, ఆధ్యాత్మికతలో స్థాయిని పెంచింది యోగా. ప్రాణాయామం, మెడిటేషన్ చేయండి మీరు.
వృద్ధులం అయిపోయాం, ఏముంది, ఎంత తిన్నాము పడుకున్నాము, టీవీ టీవీలు సెల్ ఫోన్లు ఇప్పుడు ప్రపంచాన్ని ఎట్లా ఆడిస్తున్నాయంటే టీవీలు, సెల్ ఫోన్లు, బిర్యానీలు. తక్కువ బిర్యానీలు తినండి, ఎక్కువసేపు యోగా చేసుకోండి, టీవీ కూడా తక్కువగా చూడండి. చిన్నపిల్లలు మీరు సెల్ ఫోన్కి అడిక్ట్ అయ్యారంటే మీ ఫ్యూచర్ అంతా డార్క్ అయిపోతుంది. మీరు సెల్ ఫోన్ అప్పుడప్పుడు యూజ్ చేసుకోండి. అలా అలాగే చేస్తారు కదా అందరూ, చేయాలి అలాగా. సెల్ ఫోనే జీవితం అయిపోకూడదు. కొంత టైం దాన్ని స్విచ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. చేస్తారా? చెయ్యాలి. మరి నేనేదో చెప్తూ ఉంటాను, నేను అనుభవించాను కాబట్టి నా అనుభవాన్ని మీకు చెప్పాను. మీరు కూడా మీరు కూడా ఇలాగే యోగా చేసి చక్కగా మంచి మాటలు మాట్లాడి బాగా చేసుకోండి. మీ ఇల్లు, మీరున్న ప్రదేశం అంతా కూడాను అద్భుతమైన శక్తితో హాయిగా ఉంటారు. ఓకేనా?
Thank you.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఇది చాలా శుభ పరిణామం. మరి ఇంతకు ముందు రోజుల్లో కానైతే యోగా అనేది మనకి అందనంత దూరంలో ఉండేది. మునులు ఋషులు వాళ్ళు ఆచరించేవాళ్ళు. మరి రాను రాను మనకి అనారోగ్య సమస్యలు దూరం అయి దగ్గరైపోయేసి ప్రతి ఒక్కరు కూడా మెడిసిన్ మీద ఆధారపడేసి జీవనంలో బా జీవనంలో చాలా కష్టపడుతూ మెడిసిన్ మీదనే ఆధారపడి చాలా జీవిస్తూ ఉన్నారు. దీన్ని గుర్తించిన ఐక్యరాజ్య సమితిలో నేను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి యోగాని యోగా డే ప్రకటించక ముందు పుటాంచే యోగాని తీసుకెళ్ళాను. యోగా డే కూడా ఎందుకు చేయకూడదు అని. అది చేసిన తర్వాత మన ప్రధానమంత్రి గారు వైబ్రేషన్ అక్కడికి వచ్చిందా ఏమో తెలియదు కానీ రెండు సంవత్సరాల్లోనే ఈ యోగా డేని ప్రకటించారు. ప్రతి ఒక్కరు కూడా అన్ని దేశాల్లో కూడా నిరంతరం ప్రతి సంవత్సరం యోగా డే చేయాలని సంకల్పించారు. దానికి ప్రతి ఒక్కరు కూడా ఆచరణ యోగం చేస్తున్నారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజుకు కూడా ప్రతి సంవత్సరం యోగా డేని క్రమం తప్పకుండా నిర్వర్తిస్తున్నాను. ఈ దీనికి యోగా డేకి ప్రముఖ కళాభినేత్రి వాణిశ్రీ గారు మన ప్రోగ్రాంలో ఆమె అటెండ్ అయ్యేవాళ్ళు. సంఘంలో నేను చేసినప్పుడంతా ఆమె ఈ నా మన ప్రోగ్రాంలో యోగాకి వచ్చేవాళ్ళు. అలాగే ఈ సంవత్సరం కూడా ఆమె రావడం చాలా అభినందనీయం, గర్వకారణం. మరి ఆమె నా మీద అభిమానంతో, యోగా మీద గౌరవంతో ఇంత దూరం ఈరోజు ఆమె రావడం జరిగింది. ఆమెకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే సలహా ఏంటంటే, నిత్య జీవితంలో ప్రతి ఒక్కరు కూడా మనకి సమయం లేదు, టైం లేదు అనుకొని పోస్ట్ పోన్ చేస్తూ మెడిసిన్ మీదనే ఆధారపడుతున్నాం. ఈరోజు పిల్లలప్పటి నుంచి మనకి అనారోగ్య సమస్యలు స్టార్ట్ అయినాయి. స్కూళ్ళు, కాలేజీల్లో లక్షల మందికి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను.
నెల్లూరు జిల్లాలో ఎంతమందికి కూడా ఎటువంటి క్రిటికల్గా ఉండే సమస్యలను కూడా బాగు చేస్తున్నాను. వాళ్ళకి ఎంతోమంది దాన్ని తెలుసుకున్న తర్వాత ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఆపరేషన్ అనే కేసులను కూడా ఈ యోగా ద్వారా బాగిచ్చి నడిపించే స్థితికి నేను తీసుకొస్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా గురువుల ద్వారా ఈ యోగాని అభ్యసిస్తే చాలా సమస్యల్ని క్రిటికల్గా ఉండే వాటిని కూడా దూరం చేసుకొని సంపూర్ణ ఆరోగ్యంతో నిండు నూరేళ్లు జీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యోగా డే అంటే ఒక్కరోజే కాకుండా నిరంతరం ప్రతి మనిషి జీవితంలో ప్రతిరోజు యోగా డేగా చేసుకొని నిరంతరం ఇంట్లోనైనా సమయం లేనప్పుడు అభ్యసించి ఇంకా క్రిటికల్ సమస్యలు అంటే గురువుల ద్వారా సాధన చేయండి. ఎలాంటి మాత్రలు, మెడిసిన్, సర్జరీ లేకుండా చాలా వరకు మనం వాటిని దూరం చేసుకొని సంపూర్ణ ఆరోగ్యంగా జీవిస్తారని కోరుకుంటూ మరొకసారి ఈ ఈ యోగా డేని ఇక్కడ నిర్వహించిన మన శేషుసూరు సారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలా పారామెడికల్ వేణుగోపాల్ సార్కి, ఇక్కడ సహకరించిన మన ఏజిఎం సారు అందరూ కూడా విచ్చేశారు. స్కూల్ పిల్లలు, విద్యార్థులు వారందరికీ కూడా మరొకసారి హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. యోగా మీ జీవితంలో ఒక భాగం చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.